రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ఒకసారి ఇరవై రెండవ వచనం చూస్తే కనుక, ఆదామునందు అందరూ ఏలాగు మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు అని రాయబడిందండి. ఒకసారి ఆలోచించారండి. అంటే ఆదామునందు మొదటి మనుషుడైన ఆదాము ద్వారా పుట్టిన ప్రజలందరూ కూడా ఏమైపోతున్నారంటే కనుక చనిపోతున్నారంట. మరి రెండవ మనుషుడైన కడపటి ఆదాము ద్వారా పుట్టిన వారందరూ కూడా ఏమవుతున్నారంటే కనుక బ్రతికించబడుతున్నారంట. అంటే ఏంటి ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి? మొదటి ఆదాముకి కడపటి యేసుక్రీస్తు ప్రభు వారికి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి మనం ఆలోచిస్తే, ఈ రోజున మొదటి ఆదామైన మరి మొదటి మనుష్యుడు మొదటి మనుష్యుడైన ఆదాము ఈ రోజున దేవుని ఆజ్ఞను అతిక్రమించి ఆయన పాపం చేసి ఉన్నాడు. ఆయన చేసిన పాపం వల్ల ఈ రోజున లోకంలోనికి ఏం ప్రవేశించింది అంటే కనుక మరణం ప్రవేశించింది అని చెప్పి రోమీయులు రాసిన పత్రికలో పౌలు గారు మరి తెలియజేస్తున్నారండి. అంటే ఆదాము నుండి ఈ రోజు పుట్టిన యావత్ భూమి మీద పుట్టిన ప్రజలందరూ కూడా ఏమవుతున్నారంటే కనుక ఆదాము పుట్టిన వీరందరూ కూడా మృతులుగా కనపడుతున్నారు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారండి ఒకసారి ఒక శిష్యుని ఏమంటారంటే నన్ను వెంబడించు అని అంటారండి ఆయన. అప్పుడు శిష్యుడు ఏమంటారంటే, ప్రభా ప్రభా మా నాన్నగారు చచ్చిపోయారు, మా నాన్నగారిని నేను పాతి పెట్టి తర్వాత నేను వెంబడిస్తాను ప్రభు అంటారండి. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటారంటే, మృతులు తమ మృతులను పాతి పాతి పెట్టుకుననిమ్ము అన్నాడండి. అంటే ఎందుకు ఆయన మాట అన్నారంటే కనుక ఆయన మాట చెప్పటంలో ఏంటి ఆయన యొక్క ఇంటెన్షన్ ఏంటి అనేది మనం ఆలోచిస్తే కనుక, ఏంటి మృతులు మృతులు పాతి పెట్టుకోవడం ఏంటి అని ఆలోచిస్తే, ఆదాము నుండి పుట్టిన వారందరూ కూడా ఇక్కడ కొరింథీ రాసిన పత్రికలో పౌలు గారు ఏమన్నారంటే కనుక మృతులే, చనిపోయిన వారే అంటున్నాడండి. కాబట్టి ఆ చనిపోయి అంటే అందరూ చనిపోయిన ఆ స్థితిలో ఎందుకు చనిపోయినారంటే కనుక ఒక్క మనుషుడు తప్పు చేయటం వల్ల ఈ రోజున ఒక్క మనుషుని అపరాధం వల్ల ఈ రోజు లోకంలోకి ఏమొచ్చిందంట కనుక మరణం ప్రవేశించిందంట. కాబట్టి ఈ రోజున అందరూ కూడా ఆ మరణ బారిన పడి ఉన్నారు కాబట్టి దేవాది దేవుని దృష్టిలో మనుషులందరూ ఎలా కనపడతారు? మృతులుగా. అందుకే ఈ రోజు ఆదాములోనే పుట్టి నువ్వు ఆదాములోనే నువ్వు చనిపోయావంటే నువ్వెవరు అంటే కనుక మృతుల లోకానికి వెళ్ళిపోతున్నావు. అందుకే మరి దీనికి పరిష్కారం లేదా? మరి దేవుడు ఆదామును దేవుడు తన పోలికలో తన స్వరూపంలో చేసుకుంటే ఆదాము చేసిన తప్పును బట్టి ఈ రోజున యావత్తు భూమి మీద ఉన్న ప్రజలందరూ కూడా శిక్షను అనుభవిస్తుంటే మరి దీనికి పరిష్కారం లేదా? దేవుడు పరిష్కారం చేయలేదంటారా? చేశాడండి. ఆ పరిష్కారమే ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు వారు. దేవుని మహిమ కలుగును గాక. అందుకే ఈ రోజున కడపటి ఆదాముగా యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి ఈ